కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఆదివారం నాడు భారత ప్రధాని 111వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని రామ్మూర్తిపేట శక్తి కేంద్ర ప్రముఖ్ మరియు బీజేపీ కావలి అసెంబ్లీ కన్వీనర్ సివిసి సత్యం స్వగృహంలో వీక్షించడం జరిగింది. పట్టణంలోని అన్ని శక్తి కేంద్ర పరిధిలో మన్ కీ బాత్ వీక్షించే కార్యక్రమాలను పలువురు శక్తి కేంద్ర ప్రముఖులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం.
నాకు బాగా గుర్తుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో రామూర్తిపేట శక్తి కేంద్ర ప్రముఖ శ్రీ సివిసి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఒకసారి విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి నాకు ఈ కాఫీ రుచి చూసే అవకాశం లభించింది. అసలు దీని రుచి గురించి చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
111వ మన్ కీ బాత్ కార్యక్రమం ప్రారంభించడం సందర్భంగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు మూడవసారి హ్యాట్రిక్ ప్రధానిగా విజయం సాధించిన తర్వాత, ఎన్నికల అయిపోయిన తర్వాత గతంలో 2-3 నెలల నుంచి ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిలిపివేయడం జరిగింది ఎన్నికల కోడున్నందువల్ల.
అరకు కాఫీకి ఎన్నో గ్లోబల్ అవార్డులు లభించాయి. ఢిల్లీలో జరిగిన G20 సమ్మిట్లో కూడా ఈ కాఫీ తన సత్తాను చూపించింది. మీకెప్పుడైనా అవకాశం దొరికితే మీరు కూడా తప్పకుండా అరకు కాఫీని సేవించి ఆనందించండి. మిత్రులారా, కాలిపట్టణంలో సేద్యం చేయడంలో జమ్మూ కాశ్మీర్కు చెందిన ప్రముఖులు కూడా పెద్ద ఉన్నారు.
మరలా ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు 111వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈ వీక్షించడం జరిగింది.
కొందరి జమ్మూ కాశ్మీర్ సాధించిన అద్భుతమైన నిజంగా దేశవ్యాప్తంగా ఆలోచన ఉంది.
మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, జిల్లా పార్టీ పిలుపు మేరకు ప్రతి శక్తి కేంద్రంలో ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఇక్కడి పుల్వామాకు చెందిన స్నోపీస్
DD 8లో 11 గంటల నుంచి 11:30 దాకా హిందీలో, 11:30 నుంచి 12 గంటల దాకా తెలుగులో ఈ యొక్క దూరదర్శన్లో ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనకి
లండన్కు వచ్చారు. కొందరికి మరో మంచి ఆలోచన ఏమొచ్చిందంటే, కశ్మీరీలకు ఉండే అద్భుతమైన సంప్రదాయాన్ని ప్రపంచం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళకూడదు అనే ఆలోచన వచ్చింది.
ప్రసారం చేయడం జరిగింది.
తర్వాత ఏం జరిగిందంటే, శత్రువులు చెందిన సాకిబ్ రషీద్ మీర్ గారు దానిని అందరికంటే ముందుగా ఇందులో చేశారు.
అయితే మన భారత ప్రధాని మనసులోని మాట మన్ కీ బాత్ అంటే ఆయన ఈ యొక్క మన్ కీ బాత్కి చాలా విశేషం ఉంది.
ఆయన గ్రామంలోని మిగతా రైతుల భూముల కాఫీని తన భూమితో పాటు కలుపుకొని స్నో పీస్ ఏర్పాటు పని మొదలుపెట్టారట.
ఎందుకంటే భారతీయ సంస్కృతి వారసత్వాన్ని, సాంప్రదాయాల్ని ప్రపంచ దేశాలలో కూడా అమలు చేస్తున్నారు.
అలా
అలాగనే యోగా డేని ప్రపంచ దేశాలకి పరిచయం చేసిన మహనీయుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.
స్నో పీస్ కశ్మీర్ నుంచి లండన్కు చేరుకోవడం మొదలైంది. ఈ సాఫ్ట్వేర్ జమ్మూ కాశ్మీర్ ప్రజల చూపుకి వారాల్లో తెలిసిపోయింది.
ఈరోజు ఈజిప్ట్లో కూడా యోగా గురించి చెప్తున్నారు, యోగా ప్రదర్శన చేస్తున్నారు.
మన దేశంలో ఇలాంటి ప్రభుత్వ ఉత్పత్తులకు ఇలాంటి లోటు లేదు.
ఆరోగ్యం బాగుండాలంటే యోగా తప్పనిసరి అని చెప్పి ప్రపంచ దేశాలు గుర్తించాయి. అలాగనే ఆల్ ఇండియా రేడియో భారత సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఈరోజు కువైట్లో ఆదివారం అరగంట సేపు మన భారతీయ సంస్కృతిని చూపిస్తున్నారు.
మీరు ఇలాంటి ఉత్పత్తుల్ని హ్యాష్ ట్యాగ్. ఇంకొక సంచికలో నేను దీని గురించి రాబోయే కార్యక్రమాల్లో కూడా మాట్లాడతాను.
అలాగనే పేదరికాన్ని నిర్మూలన కోసం కేరళలో గొడుగులు తయారు చేసే దాని గురించి ఒక ఆదర్శంగా మనకి ఈరోజు చూపించడం జరిగింది.
మరాఠీ దేశ భాష
అలాగనే చెట్లు నాటాలి, ఎందుకంటే పర్యావరణం దినోత్సవం రాబోతుంది.
మరా మహా హిందీ చర్చ సంస్కృత భాషను మరాఠీ.
ఈ పర్యావరణ దినంలో ఖచ్చితంగా ప్రతి తల్లి పేరు మీద బిడ్డ ఒక చెట్టు నాటాలి.
ఇంకొకటి, నేను మన్ కీ బాత్లో సంస్కృతంలో మాట్లాడతానని చేయకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇవాళ సంస్కృతం ఉపయోగం ఖచ్చితంగా
తల్లి అంటే మన తల్లే కాదు, భరతమాత కూడా తల్లే. కాబట్టి మీ తల్లి పేరు మీద ఒక చెట్టు నాటండి. మనం అందరం కానీ ఈ చెట్లు నాటితే పర్యావరణం పరిరక్షించుకోగలుగుతాము, గ్రీనరీగా ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం గడుపుకోవచ్చని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది.
ఇవాళ సంస్కృతానికి చెందిన ఆకాశవాణి సంస్కృత వార్తా బులెటిన్ ప్రారంభించి 50 సంవత్సరాలు
అలాగనే టెక్నాలజీ గురించి, అలాగనే సంస్కృతి గురించి, అలాగనే కళల గురించి, అలాగనే భారతదేశంలో 1957లో సిపాయిల తిరుగుబాటులో భారతీయులు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారు, వాళ్ళతోటి ఎలాంటి ఫైట్ చేశారు, యుద్ధం చేశారు, దాని మీద కూడా మనకు అందరికీ కూడా సవివరంగా వివరణ ఇవ్వడం జరిగింది.
50 సంవత్సరాలుగా నిరంతరాయంగా నేను రేడియో బులెటిన్ సంస్కృతంలో ప్రసారం చేసి చేస్తూ నేను ఆల్ ఇండియా రేడియో వార్తలు చదువుతాను. ఇక్కడ ప్రాచీన భారతీయ భాషలో విజ్ఞానం, తెలుగులో సంస్కృతం
కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో ఆల్ ఇండియా రేడియో గురించి, సమాచారాన్ని గురించి, భారతదేశ నలుమూలల్లో జరుగుతున్న సంఘటనల గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమాన్ని గురించి మనకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేస్తూ సంస్కృతి కళలను కూడా తెలియజేయడం జరిగింది.
సంస్కృతానికి గౌరవం దక్కించాలని, దాన్ని దైనందిన జీవితాల్లో వినియోగించాలని నేను చాలా
కాబట్టి ఈ సందర్భం మన్ కీ బాత్ చాలా విశేషం. దీన్ని ఒక పార్టీ కార్యకర్తలు కాదు, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిన అవసరం ఉంది.
ఈ మధ్య కాలంలో బెంగళూరులోని ఒక బెంగళూరు ప్రయత్నం చేస్తున్నారు.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మన్ కీ బాత్ని వీక్షించి అక్కడ జరుగుతున్న విషయాన్ని తెలుసుకొని యువత ఆదర్శంగా ముందుకు పోవాలని, అలాగనే విద్యా వ్యవస్థని ఆరోగ్యంగా వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి, వీటి ద్వారా యోగా ద్వారానే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతామని చెప్పి ప్రపంచ దేశాలలో కూడా తీసుకెళ్ళి ప్రపంచ దేశాలు కూడా గుర్తించాయి.
బెంగళూరులో ఈ పాత్రను మంగళూరు ఒక కొత్త సంప్రదాయాన్ని ప్రారంభించారు. ఇక్కడ ఆనందోత్సవం ప్రతి ఆదివారం పిల్లలు, యువకులు, పెద్దలు ఒకరితో ఒకరితో సంస్కృతంలో మాట్లాడుకుంటారు.
కాబట్టి మనం అందరం కూడా ఈ మన్ కీ బాత్కి విశేషమైన స్థానాన్ని కల్పించడం జరిగింది.
ఇది కాకుండా ఇక్కడ ఆరోపవాదనకు సంబంధించిన ఎన్నో కోర్సులు కూడా సంస్కృతంలోనే ఏర్పాటు చేయబడ్డాయి.
కాబట్టి ఈ యొక్క మన్ కీ బాత్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి శక్తి కేంద్రానికి, ప్రతి బూత్ అధ్యక్షులకి, అలాగనే రాష్ట్ర జిల్లా
నేను ఏర్పాటు చేసిన
ఈరోజు కావలిలోని రామ్మూర్తిపేట శక్తి కేంద్రంలో ఈ మన్ కీ బాత్ 111వ ఎపిసోడ్ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది.
మధ్యకాలంలో ప్రారంభించిన ఈ ప్రయత్నం అక్షర కాలంలోనే సంస్కృత మంగళూరు వాసులకు ఇష్టమైన కార్యక్రమంగా మారిపోయింది.
ఈ కార్యక్రమానికి పట్టణాధ్యక్షులు శ్రీ కుట్టుబోయిన బ్రహ్మానందం గారు రావడము మాకెంతో ఆనందంగా ఉంది.
మనందరం ఇలాంటి కార్యక్రమాలను కొనసాగించాలంటే మనకు ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ప్రాచీనమైన మరియు వైజ్ఞానిక భాష చాలా
ఒక మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడవలసిన ఒక అవసరం అనేది ఉంది.
ద్వారా మన్ కీ బాత్ ద్వారా సంస్కృతంలో
ఎందువల్లంటే మన భారతదేశము విభిన్న జాతులు, విభిన్న సంస్కృతి, మన దగ్గర విభిన్న వాతావరణాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు చక్కటి
వీటన్నిటినీ కలయికతోటి మనం మన కాళ్ళ మీద నిలబడే ఒక స్వచ్ఛమైన భారతదేశంగా మనం ఏర్పడగలం.
భాషలో సభ్యాన్ని
మన సంస్కృతి ఈరోజు పాశ్చాత్య దేశాలు అనుసరిస్తున్నారు. మన సంస్కృతిలో ఒక గొప్ప విలువ ఉన్నది.
మరాఠీ ఈ దేశ
మొత్తం యావత్ ప్రపంచానికి మన సంస్కృతే ఒక ఆదర్శము, ఒక కొలమానము. మన సౌరయానం చూసినా, అలాగే ఈరోజు రాకెట్లు ఈ ప్రయోగాలు ఏవి చూసినా పూర్వము మన సంస్కృతిలో మన పెద్దలు ఇవన్నీ కూడా క్రోడీకరించారు.
మహా వ్యాకరణ
కాబట్టి ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు అతి చిన్న విషయాన్ని ఎంతో లోతుగా పరిశీలించి మనం అందరం కూడా ఆచరించే విధంగా, మనం అందరం ఆచరించిన వెంటనే యావత్ ప్రపంచం కూడా ఆచరించే విధంగా వారు సునాయాసంగా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా మన తెలుసు చాలా విషయాలు ఈ మధ్య మనం తెలుసుకున్నాం. మన దేశంలో వేస్ట్గా ఉన్న వస్తువును ఏ విధంగా వాడాలి, కాశ్మీర్లో తామర పువ్వుల యొక్క తొడియాలను వాటితోటి అల్లిక చేసి ఈరోజు నెంబర్ 1 ఇండస్ట్రీ అయింది. అదే తొడియాలను పాత రోజుల్లో పారేసేవాళ్ళు. అలాగా మన్ కీ బాత్లో అతి చిన్న విషయాన్ని కూడా విలువైన ఒక విషయంగా దాన్ని మనకు ప్రకటించి మనము అంతర్జాతీయంగా విశ్వంలోనే ఏర్పడే విధంగా ఈ మన్ కీ బాత్లో అనేక రకాల విషయాలు ఉన్నాయి. మనం అందరం కూడా తెలుసుకుందాము. మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనము శక్తి కేంద్ర పరిధిలో ఇప్పుడు ఏర్పరచుకుంటున్నాము. అలాగే రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తామని కోరుతూ మా అందరికీ కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు పేరున
జై హింద్.
పేర్లు చెప్తావా?
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు కావలి, ఎస్కే ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ.